హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక చిన్న కథ మాట్లాడుకుందాం. ప్రతి జన్మలోనూ ఉపాధ్యాయుడిగానే పుట్టాలని కోరుకునే ఒక చిన్న కథ. పడక కుర్చీలో పడుకుని కళ్ళు మూసుకున్నారు విద్యాసాగర్ గారు. ఆయన రిటైర్ అయ్యి నాలుగు వేళ్ళు అవుతుంది. ఆయన స్వస్థలం అయితే కర్నూలు పట్టణం. అక్కడే ఎక్కువ కాలం లెక్చరర్గా అయితే పనిచేశారు. ఆయనకు ఎన్నో అనుభూతులు, గతం ప్రసాదించిన వరం. ఆ అనుభూతుల్లోనికి తొంగి చూడడం అలవాటైంది విద్యాసాగర్ గారికి. ఆయన ఫిజిక్స్ లెక్చరర్ ఆ రోజుల్లో. అప్పుడు ఆయన వయసు పట్టుమని ముప్పై ఏళ్ళు కూడా లేవు. అప్పటికే సీనియర్ కాలేజీ లెక్చరర్, స్టూడెంట్కి ఎంతో ఇష్టమైన లెక్చరర్ కూడా. ఆయన పనిచేస్తున్న కాలేజీ ఒక రెసిడెన్షియల్ కాలేజీ. మొత్తం నాలుగు వందల మంది విద్యార్థులైతే ఉండేవారు. దాదాపుగా తొంభై శాతం విద్యార్థులు మాత్రం నిరుపేదలే. కష్టపడి చదివి ఎంట్రన్స్ పరీక్ష రాసి ఉత్తీర్ణులై వచ్చిన వారే అందరూ కూడా. నెలకు వంద రూపాయలు స్టైఫండ్ ఇచ్చేవారు ప్రతి విద్యార్థికి. అవి వారి తిండికే సరిపోయేవి. ఇంకొక రెండు రోజుల్లో దసరా పండుగ సెలవులు. ఆ రోజు రాత్రి పది గంటల తర్వాత విద్యార్థులు ఉన్న హాస్టల్ నిరీక్షణకు వెళ్ళారు ఆయన. ఆ కళాశాలలో పనిచేస్తున్న ప్రతి లెక్చరర్కి అదో ప్రత్యేకమైన డ్యూటీ. హాస్టల్లో నలభై గదులైతే ఉన్నాయి. రెండు వందల మంది మాత్రమే హాస్టల్లో ఉన్నారు. మిగతా రెండు వందల మంది కాలేజీకి దగ్గరలో ఉన్న కాలనీలో అద్దెకు ఉండేవారు. హాస్టల్లో ఖాళీ అయినప్పుడు వచ్చి చేరేవారు. హాస్టల్ నిరీక్షణకు దాదాపు రెండు గంటల సమయం అయితే పట్టేది. నలభై గదుల్లో ఉన్న విద్యార్థులు ఎలా చదువుతున్నారో చూడాలి నిరీక్షణ చేస్తున్న లెక్చరర్. నిరీక్షణ మొదలైంది. ఆ రోజు రాత్రి మధ్య మధ్యలో గదిలోనికి వెళ్ళి విద్యార్థులను పరామర్శించి ముందుకు కలుగుతున్నారు. ఎనిమిదవ నెంబర్ రూమ్ తలుపులు దగ్గరికి వేస్తున్నాయి. ఏవో మాటలు వినిపిస్తున్నాయి. చదువుకోకుండా ఈ మాటలేమిటి అనుకుంటూ దగ్గరగా వెళ్ళి మాటలు విన్నారు. ఆ తరువాత ముందుకు కదిలారు. ఒక గంట తర్వాత స్కూటర్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరారు విద్యాసాగర్ మాస్టారు. ఆ రోజు రాత్రి ఆయనకు చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. ఎప్పుడో తెల్లవారుజామున నిద్ర పట్టింది ఆయనకు. టైంకి కాలేజీకి వెళ్ళడం ఆయనకు అలవాటు. మొదటి పీరియడ్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ క్లాస్కి వెళ్ళారు. పాఠం మొదలుపెట్టే ముందు మామూలుగా అందరినీ అడిగారు, దసరా సెలవులు వస్తున్నాయి కదా, ఈ పది రోజులు ఇంటికి వెళ్ళేవారు ఎందరు అని. మొత్తం క్లాసులో ముప్పై రెండు మంది విద్యార్థులైతే ఉన్నారు. ముగ్గురు తప్పించి అందరూ ఇంటికి వెళ్తున్నామని చేతులు ఎత్తారు. చేతులు ఎత్తని ముగ్గురు పేర్లు ఆయనకి తెలుసు. హాయిగా సెలవులు గడిపిరండి, కొన్ని రోజులు కాలేజీని మర్చిపోండి అని నవ్వుతూ అన్నారు ఆయన. క్లాస్ చెప్పడం మొదలుపెట్టారు. గంటన్నర తర్వాత క్లాసు ముగించి స్టాఫ్ రూమ్కి వెళ్ళారు ఆయన. ఒక అరగంట తర్వాత ప్రిన్సిపల్ రూమ్లో ఉన్నారు. సార్, నిన్న రాత్రి హాస్టల్ విజిట్కి వెళ్ళాను. ఒక రూమ్ నుంచి విద్యార్థులు మాట్లాడుకుంటున్న మాటలు విన్నాను.
సార్, దసరా సెలవులు కొంతమంది పిల్లలకు కష్టం కలిగిస్తున్నాయి. కొంతమందికి తల్లిదండ్రులు లేరు, ఎవరి పంచనో ఉండి చదువుతున్నారు ఇన్నాళ్ళు. ఇప్పుడు ఎక్కడికి ఇక్కడికి వచ్చారు. ఈ సెలవుల్లో ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. హాస్టల్ కూడా మూసేస్తున్నాం, తిండి కూడా ఉండదు పిల్లలకు సెలవుల్లో. నాదో రిక్వెస్ట్ సార్, హాస్టల్ తెరిచి ఉంచుదాం. రెండు వందల మందిలో కనీసం ఓ ఇరవై మంది హాస్టల్లోనే ఉండే అవకాశం ఉంది. వీలైతే మెస్ కూడా ఏర్పాటు చేయాలి మనం అని చెప్పడం ఆగారు విద్యాసాగర్ గారు. ప్రిన్సిపాల్ అంతా విని ఆశ్చర్యపడిపోయారు. అయ్యో, ఇన్నాళ్ళు ఈ విషయం నా దృష్టికి ఎవరూ తీసుకురాలేదని బాధపడ్డారు ఆయన. ఆలోచనలో పడి ప్రిన్సిపాల్ కాసేపటి తర్వాత తేరుకుని, హాస్టల్ తెరిచి ఉంచడం కష్టం కాదు, మెస్ ఏర్పాటు చేయడం కష్టం. మెస్లో పనిచేస్తున్న వాళ్ళకి సెలవులు ఇచ్చి తీరాలి, ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డారు. అది పెద్ద కష్టం కాదు సార్, దాదాపు పాతిక మంది లెక్చరర్లు ఉన్నాము. పిల్లలు మా ఇళ్లల్లో భోంచేస్తారు, ఆ సంగతి మేము చూసుకుంటాము. మీరు హాస్టల్ తెరిచి ఉంచి పుణ్యం కట్టుకోండి అని బతిమాలారు విద్యాసాగర్ గారు. అలాగే తప్పకుండా హాస్టల్ తెరిచే ఉంచుదాం. ఇక్కడే ఉండాలనుకునే విద్యార్థులు నిర్భీతంగా ఉండొచ్చు సెలవు రోజుల్లో. వాచ్మెన్లుగా ఒకరిద్దరిని ప్రత్యేకంగా ఏర్పాట్లు చేద్దాం. ఇక భోజనాల సంగతి మా ఇంట్లో కూడా నలుగురికి నేను ఏర్పాటు చేస్తాను అన్నారు ప్రిన్సిపాల్. ఆయనకు నమస్కారం చేసి స్టాఫ్ రూమ్కి నడిచారు విద్యాసాగర్ గారు. లంచ్ సమయంలో స్టాఫ్ రూమ్లో ఉన్న ఆయన దగ్గరికి వచ్చారు ఉదయం ఫస్ట్ పీరియడ్లో సెలవులకి ఇంటికి వెళ్ళని ముగ్గురు విద్యార్థులు కూడా. ఏమిటి చెప్పండి అడిగారు ఆయన. ఒక నిమిషం మాటలు లేవు. నెమ్మదిగా ఒక విద్యార్థి అన్నాడు, మాకు కూడా ఇంటికి వెళ్ళాలనుంది, అమ్మా నాన్నను చూడాలనుంది, అలాగే తమ్ముళ్ళని చెల్లాయిని కూడా. కానీ వెళ్ళడానికి మా దగ్గర డబ్బులు లేవు, అందుకే మేము ఉదయం చేతులు ఎత్తలేదు సార్ అని చెప్పాడు ఒక విద్యార్థి. మిగతా ఇద్దరు కూడా అవును సార్ అన్నారు. ఈ విషయం అందరి ముందు చెప్పలేకపోయాం సార్, క్షమించండి అన్నారు ఆ ముగ్గురు. సరే, మీరు మీ క్లాస్కి వెళ్ళండి, మీ మీతో నేను తర్వాత మాట్లాడతానంటూ వాళ్ళను పంపేశారు విద్యాసాగర్ గారు. పిల్లలు ఇంత కష్టపడుతూ ఉన్నారా, సెలవులకి ఇంటికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవా? ఆయన మనసు ఎంతో బాధపడింది, ఏం చెయ్యాలి అని. ఆ పిల్లలకి ముగ్గురికి సెలవులకి ఇంటికి వెళ్ళడానికి ట్రైన్ టికెట్లు కొన్నారు. మళ్ళీ రావడానికి ఖర్చులకు ఒక్కొక్కరికి వంద రూపాయలు అదనంగా ఇచ్చారు విద్యాసాగర్ గారు. అయినా ఆయన మనసులో ఏదో బాధ. ఇలా విషయం చెప్పకుండా తమలో తాము బాధపడుతున్న విద్యార్థులు ఎందరో ఎంతమందో. ఆయన మదిలో అయితే ఒక ఆలోచన తళుక్కుమని మెరిసింది.
దసరా సంక్రాంతి సెలవులకు వారం రోజుల ముందు విద్యార్థులకు ఫిజిక్స్ సబ్జెక్టులో పరీక్ష పెట్టేవారు. వంద మార్కులకి కనీసం ఎనభై మార్కులు వచ్చిన విద్యార్థులకు వంద రూపాయల నగదు పారితోషికం అందజేసేవారు. ఇంకేముంది, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ మరి థర్డ్ ఇయర్ విద్యార్థులకు ఇలా ఇవ్వసాగారు. దసరా సంక్రాంతి పండుగలకు విద్యాసాగర్ గారు ఇరవై వేలు పైనే ఖర్చు పెట్టేవారు ఆ రోజుల్లో. ఆ కాలేజీలో ఆయన ఉన్న ఐదేళ్లలో ఇలాగే గడిచింది. ఆయనకైతే ఎంతో తృప్తిగా ఉంది. ప్రిన్సిపాల్ కూడా మెచ్చుకున్నారు. ఆయన కూడా కొంత సాయం చేసేవారు మిగతా గ్రూప్ విద్యార్థులకి. ఆ రోజులు గుర్తు వచ్చి నవ్వుకున్నారు ఆయన. ఆ పిల్లలు ఎలా ఉన్నారో, ఎక్కడ ఉన్నారో, వాళ్ళు కనిపించినా గుర్తుపట్టడం కష్టం అనుకున్నారు. కాఫీ తీసుకోండి అంటూ వచ్చింది ఆయన శ్రీమతి. దసరా పండుగ వస్తుంది కదా, మన పని మనిషి పిల్లలకి బట్టలు కొందామా అడిగింది ఆవిడ. ఆవిడ వంక తదేకంగా చూశారు విద్యాసాగర్ గారు. అలాగే అంటూ ఆలోచనలా పడ్డారు. ఒక గంట తర్వాత శ్రీమతికి చెప్పారు, అలా మా కాలేజీ వరకు వెళ్ళి వస్తాను అని. మీ కాలేజీ ఏమిటి, మీరేమైనా కట్టించారా నవ్వింది ఆయన శ్రీమతి. ఆయన కూడా నవ్వారు. హైదరాబాదులో డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అయ్యారు ఆయన విద్యా విభాగంలో. ప్రస్తుతం కర్నూలులో సెటిల్ అయ్యారు. కాలేజీలోకి చేరుకుని తిన్నగా ఫిజిక్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళారు. అక్కడ ఉన్నవారు ఆయనకి తెలుసు. నమస్కారం చేశారు అందరూ. కాసేపు వారితో గడిపి ప్రిన్సిపాల్ రూమ్లోనికి అడుగుపెట్టారు ఆయన. నమస్కారం ప్రిన్సిపాల్ గారు, నా పేరు విద్యాసాగర్. ఈ కాలేజీలో ముప్పై ఏళ్ళ క్రితం లెక్చరర్గా పనిచేశాను. ఒకసారి చూసిపోదామని వచ్చాను అని చెప్పారు ఆయన. ప్రిన్సిపాల్ అక్కడ ఉన్న మిగతా వాళ్ళు చూస్తుండగానే విద్యాసాగర్ కాళ్ళకి ప్రిన్సిపాల్ నమస్కారం పెట్టారు. సార్, మీరు నాకు తెలుసు, నేను కూడా ఇదే కాలేజీలో కామర్స్ చదివాను. మీరిచ్చిన వంద రూపాయల్లో సగం నాకు ఇచ్చేవాడు నా రూమ్మేట్. మీ పేరు చెప్పుకుని మేము సెలవుల్లో ఇంటికి వెళ్ళేవాళ్ళం వినయంగా చెప్పారు ప్రిన్సిపాల్. విద్యాసాగర్ గారికి ఆశ్చర్యం. ఎన్ని ఏళ్ల కిందటి మాట, కొన్ని వంద రూపాయల సాయం, అది పిల్లలకు. ఇంకా ఇలా కొంతమంది గుర్తుపెట్టుకోవడం ఆనందంగా ఉంది. జేబులో నుంచి చెక్కు తీశారు. ఇరవై వేల రూపాయలు వ్రాసి సంతకం చేసి ప్రిన్సిపాల్ చేతికి అందజేశారు. పిల్లల కోసం ఖర్చు పెడితే సంతోషిస్తానని చెప్పారు విద్యాసాగర్ గారు. అలాగే సార్, తప్పకుండా. మీరు నేర్పిన బాటలోనే నేను నడుస్తున్నాను. పండుగల ముందు పరీక్షలు పెట్టి కొంతమంది నగదు బహుమతి ఇవ్వడం మొదలుపెట్టాను. మీరు వెలిగించిన కాగడా ఇంకా వెలుగుతూనే ఉంది మేస్టారు. నా ముందు వాళ్ళు కూడా ఇలాగే చేశారు. అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆత్మాభిమానానికి అడ్డు రాకుండా మీరు చేసిన పనిని మేము కొనసాగించాం. మీకు అభ్యంతరం లేకపోతే అప్పుడప్పుడు వస్తూ ఉండండి అంటూ వేడుకున్నాడు ప్రిన్సిపాల్. ప్రిన్సిపాల్తో పాటు టీ తాగి తృప్తిగా బయటకు నడిచారు. కాదు కాదు కారు వరకు దాదాపు అందరు లెక్చరర్లు వచ్చి దిగబెట్టారు. ప్రిన్సిపాల్ కారు డోర్ తీసి పట్టుకుని మమ్మల్ని ఆశీర్వదించండి మేస్టారు అన్నారు. విద్యాసాగర్ గారికి కళ్ళల్లో నీళ్లు ఉబికాయి. ప్రతి జన్మలోనూ ఈ ఉపాధ్యాయుడిగానే పుట్టాలని కోరుకున్నారు దేవుణ్ణి.
మీకోసం ఆయన ఎవరో వచ్చారు, ఇంకో గంటలో వస్తానని వెళ్ళారు. ఏదో పేరు చెప్పారండి. ఆ వెంకట్రావు గారట, పెద్ద రైల్వే ఆఫీసర్లా ఉన్నారు ఆయన అని చెప్పింది ఆయన శ్రీమతి. ఎవరో వెంకట్రావు గుర్తుకు రాలేదు విద్యాసాగర్ గారికి. ఇంకో అరగంటలో వచ్చారు ఆ వెంకట్రావు గారు. క్షరా మామూలే. వచ్చిన వెంకట్రావు గారు ఆయన కాళ్ళకు నమస్కరించడం. వచ్చిన వెంకట్రావు గారు ఇలా చెప్పారు, ముప్పై ఏళ్ల క్రితం ఒక మధ్యాహ్నం మీ రూమ్కి వచ్చిన ముగ్గురులో నేను ఒకరిని మేస్టారు. అప్పుడు మీరు ట్రైన్ టికెట్ కొనిపెట్టి వంద రూపాయలు డబ్బులు ఇచ్చారు ఇంటికి వెళ్ళడానికి. ఈ రోజున అదే రైల్వేలో రైల్వే బోర్డు మెంబర్గా పనిచేస్తున్నాను. అంతా మీ చలవే వినయంగా చెప్పాడు వెంకట్రావు. ఎంతో సంతోషపడ్డారు విద్యాసాగర్ గారు. వెంకట్రావుని దీవించి పంపారు విద్యాసాగర్ గారు. అతను తెచ్చిన స్వీట్ని తిన్నారు ఆప్యాయంగా. ఆ రుచి ఎంతో గొప్పగా ఉంది ఆయనకి. అలా ఎప్పుడూ అనిపించలేదు. ఆయనకి బాగా నిద్ర పట్టింది ఆ రాత్రి. నిద్రలో వెలుగుతున్న కాగడా కనిపిస్తూనే ఉంది. సంతోషంగా ట్రైన్లో వెళుతున్న విద్యార్థులు కూడా కనిపించారు కలలో. మాస్టర్గా విద్యను అందరూ బోధిస్తారు. విద్యార్థుల అవసరాలను గుర్తించి ఆదుకునే విద్యాసాగర్ లాంటి కూడా మాస్టర్లు చాలా అరుదుగా ఉంటారు. చేసిన సాయం బయటకు చెప్పడం వారికి ఇష్టం ఉండదు. వారే నిజమైన మాస్టర్లు, విద్యాసాగర్లు. ఇదండి ఉపాధ్యాయుని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. చిన్న కథ. Please like, share and subscribe.